కూటమి నేతలపై నెల్లూరు జిల్లా వేదాయపాలెం పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఫిర్యాదు చేశారు. కూటమి ప్రభుత్వం పోలీసుల తీరుపైన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లాలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని విమర్శలు గుప్పించారు. వైసీపీ నాయకుల దిష్టిబొమ్మలు దహనం చేస్తున్న, ఇళ్లపైన పెట్రోల్ బాంబులతో దాడులు చేస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని ఆయన ఆరోపించారు.
అత్యంత ప్రాభవం కలిగినటువంటి, అత్యంత పవిత్రత కలిగినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం, ఆ వెంకటేశ్వరుని లడ్డూ ప్రసాదం, వీటి మీద లేనిపోని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో దాని మీద ఈరోజు రాష్ట్రం ఒక పక్క తప్పు చేసి దొరికిపోయి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా ఈ కూటమి ప్రభుత్వం మార్చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక రాజ్యాంగ స్థానంలో ఉండేటువంటి కాన్స్టిట్యూషనల్ అథారిటీ, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండేటువంటి వ్యక్తి ఒక విషయాన్ని గురించి మాట్లాడేటప్పుడు కనీసం నిజానిజాలు తెలుసుకొని వాస్తవాలని తెప్పించుకొని వాటన్నిటిని పరిశీలించిన మీదట ఒక దాన్ని సంబంధించి నిర్ధారిస్తూ ఏదైనా మాట్లాడాలి. అనేక సందర్భాలలో రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తాం, గోప్యత పాటిస్తామని చెప్పి వాటన్నిటికీ తిలోదకాలు ఇచ్చేసి ఏది పట్టించుకోకుండా సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడు గారే తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం విషయంలో నిరాధారమైనటువంటి ఆరోపణలు వేస్తూ గత ప్రభుత్వం మీద నిందలు మోపడం జరిగింది. దానికి ఈరోజు సుప్రీంకోర్టు మందలించడం, ఒక బాధ్యతాయుతమైనటువంటి కర్తవ్యం విధులు నిర్వహించేటువంటి వ్యక్తులు ఈ విధంగా మాట్లాడడం సరికాదు అని చెప్పి chandrababu నాయుడు మీద ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో జరిగితే ఇది పక్కదారి పట్టేటువంటి అవకాశం ఉంది అని చెప్పి గ్రహించి సిబిఐ విచారణని ఆదేశించి ఆ సిట్ ఏదైతే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేశారో దానిలో సిబిఐని కూడా వేసి వాళ్ళని కూడా కలిపి అధికారులు, సిబిఐ అధికారులను వాళ్ళ పర్యవేక్షణలోనే దీనికి సంబంధించినటువంటి నిజానిజాలు నిర్ధారించండి అని చెప్పడం జరిగింది. ప్రపంచ